Total fifteen percent increase ఉంది క్రైమ్లో, మొత్తం క్రైమ్లో అది ఫిఫ్టీన్ పర్సెంట్ క్రైమ్ ఇంక్రీజ్ చేయడం జరిగింది. సో దాంట్లో ఇది మేజర్గా చూస్తే more or less total cyber crimes గురించి last year total seventeen cases ఉన్నాయి ట్వంటీ ట్వంటీ టూలో, ఇప్పుడు forty three cases. So it is one one fifty percent hike ఉంటుంది. సో మీ అందరికీ కూడా తెలుసు ఇది సైబర్ క్రైమ్ గురించి చాలా ఎక్కువ క్రైమ్స్ నడుస్తుంది. అది అక్కడ జ్యూరిస్డిక్షన్ కూడా లేవు, యూపీ నుంచి, బీహార్ నుంచి, ఏదైనా రాజస్థాన్ నుంచి వస్తారు, అదర్వైజ్ డైరెక్ట్లీ మో ఫోన్ పైన అది హ్యాక్ చేస్తున్నారు. సో ఆ గురించి ఇది సైబర్ క్రైమ్స్ చాలా నడుస్తుంది మొత్తం తెలంగాణ స్టేట్లో, మొత్తం ఇండియా స్టేట్లో. ఇప్పుడు ఏదైనా నార్మల్గా ఇది దొంగతనం ఉంటే అది డైరెక్ట్గా హౌస్కి వెళ్ళి అది దొంగతనం చేయట్లేదు. నార్మల్ ఇప్పుడు ఏముంటుంది, దొంగతనం అంటే అది మొబైల్ పైన నడుస్తుంది, బ్యాంక్ అకౌంట్ నుంచి ఫ్రాడ్ నడుస్తుంది. ఓకే, సో అది ఇప్పుడు జరుగుతుంది. సో ఆ కోసం ఇది చాలా ఇంక్రీజ్ అయింది. సో మా పోలీస్ సైడ్ నుంచి కూడా ఇప్పుడు మేము చేస్తున్నారు. ఆల్రెడీ తెలంగాణ స్టేట్లో కూడా సైబర్ క్రైమ్ గురించి ఆల్రెడీ స్పెషలైజ్ ఫోర్స్ కూడా అక్కడ పెట్టడం జరిగింది. మా సైడ్ నుంచి కూడా టోల్ ఫ్రీ నెంబర్స్ ఇవ్వడం జరిగింది. సో ఏదైనా క్రైమ్ ఉంటే అది ఎన్సీఆర్బి పోర్టల్ పైన కూడా అది ఇస్తున్నారు. సో ఆ గురించి ఇది ఇప్పుడు సైబర్ క్రైమ్ ఇంక్రీజ్ అవుతుంది. Then next is the major increase అంటే ఎక్సైజ్ కేసెస్. ఎక్సైజ్ కేసెస్లో లాస్ట్ ఇయర్ కంపారిజన్లో చాలా కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది ఈసారి, స్పెసిఫిక్లీ డ్యూరింగ్ ఎలక్షన్ టైమింగ్లో లాస్ట్ త్రీ మంత్స్ నుంచి. దాంట్లో ఎక్సైజ్ కేసెస్లో one sixty one cases register చేయడం జరిగింది. దాంట్లో total twenty three hundred litres twenty three hundred litre we have seize. తర్వాత ఐడి లిక్కర్ గుడుంబ స్పెసిఫిక్లీ, అది గుడుంబ గురించి కూడా total three hundred and fourteen cases register చేయడం జరిగింది. ఇది గుడుంబాలో ఏదైనా హ్యాబిచువల్ ఆఫెండర్స్ ఉంటే వారికి మేము బైండోర్ కూడా చేశాము. దాంట్లో కొన్ని బైండోర్ కూడా మేము చేస్తున్నాము. ఈ దాంట్లో total eleven ten thousand two hundred litre has been seize in Gudumba, which is a cost of worth of total thirty one lakh rupees. Total thirty one lakh రూపీస్కి అది లిక్కర్ మేము మా సైడ్ నుంచి సీజ్ చేశాం. తర్వాత రిమైనింగ్ నార్మల్గా మేజర్ మేజర్ హెడ్లో చూస్తే హెచ్బి బై నైట్ ఉంటే, సో బేసికలీ నైట్లో ఏదైనా దొంగతనం జరిగితే ఆ కేసెస్ ఉంటాయి. సో దాంట్లో టోటల్ ట్వంటీ ట్వంటీ టూలో ట్వంటీ వన్ కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. ఇప్పుడు థర్టీ టూ కేసెస్ ఈ ఇయర్లో. తర్వాత ఆర్డినరీ థెఫ్ట్ కూడా ఫోర్టీ సిక్స్ కేసెస్, ఈ ఇయర్లో ఫిఫ్టీ ఫోర్ కేసెస్. మర్డర్ గురించి చూస్తే అది ఇప్పుడు మర్డర్ గురించి కొంచెం డ్రాస్టిక్గా మా సైడ్లో డిక్రీజ్ అయింది. So last year basically thirteen cases register చేశారు, ఈసారి మాత్రమే నైన్ మర్డర్ చేయడం జరిగింది. So basically there is a decrease of forty four percent. Okay, ఇది నార్మల్గా ఇన్ జనరల్ క్రైమ్ ఉంటాయి, ఆ గురించి ఇది ఉంటుంది. తర్వాత మేము చూస్తే crime against women, specifically crime against ఉమెన్లో Last year total two hundred and eleven cases register చేసాం. ఈసారి టోటల్ టూ ఫోర్టీ కేసెస్ ఉన్నాయి. So there is a decrease of twelve cases, twelve percentage. So basically ఎక్కడ మ్యాక్సిమం కంపోనెంట్ ఉంటుంది ఇది క్రైమ్లో? క్రైమ్లో చూస్తే ఈ మ్యాక్సిమంగా ఏదైనా డౌరీ హెరాస్మెంట్ కేసెస్ ఉన్నాయి. ఇప్పుడు మీ అందరికీ తెలుసు, అది సొసైటీలో చాలా నడుస్తుంది. సో అది ఆ, మా సైడ్ నుంచి కూడా భరోసా సెంటర్, సఖీ సెంటర్ కూడా పెట్టడం జరిగింది. ఈసారి మాత్రమే total forty three cases, total one fifty percent increase in the cyber crime cases. So మీ అందరికీ తెలుసు, ఇప్పుడు దొంగతనం అంటే ఫిజికల్గా లేవు. మ- ఇప్పుడు మొబైల్ పైన ఏదైనా లింక్ పంపేసి ఏదైనా బేసిక్లీ ఓటీపీ తీసుకోవడం జరిగింది, అది మాత్రం చేస్తారు. ఇది అక్యూజ్కి ఏదైనా జ్యూరిస్డిక్షన్ లేవు. సో ఎవరైనా యూపీలో ఆర్ బీహార్లో ఏదైనా ఆ, బెంగాల్లో కూర్చొని అది అతను మొత్తం తెలంగాణ స్టేట్లో, మొత్తం ఆ, ఇండియాలో ఆర్ ఈవెన్ ఫారెన్లో కూడా అది చేస్తారు. సో ఆ కోసం మా సైడ్ నుంచి కూడా బాధ్యత ఉండాలి, అది ప్రికాషనరీ మెజర్స్ తీసుకోవాలి. పోలీస్ సైడ్ నుంచి కూడా ఇప్పుడు ఎన్సీపీఆర్బి పోర్టల్ పైన, తర్వాత ఇది టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇ- ఇవ్వడం జరిగింది for this registering cyber crime cases. మా సైడ్ నుంచి కూడా ఖచ్చితంగా మేము స్ట్రాంగ్గా మెజర్స్ తీసుకుంటాం. తర్వాత రిమైనింగ్ కేసెస్లో చూస్తే ఈ ఎస్బీవై నైట్ కేసెస్లో there is a thirty four percent increase. S B Y డేలో కూడా total last time eight cases register చేయడం చేయడం జరిగింది. ఈసారి టెన్ కేసెస్ అయింది. కన్సిడరింగ్ మర్డర్, ఈ భూపాలపల్లి డిస్ట్రిక్ట్లో we have seen that there is a drastic decrease in murder cases. Total forty four percent cases తక్కువ అయింది. సో ఇనిషియల్గా టోటల్ థర్టీన్ కేసెస్ ఉన్నాయి, ఈసారి మాత్రమే నైన్ కేసెస్ రిజిస్టర్ చేశాం. Considering about the crime against women, total crime against women cases ఈసారి total two hundred and twenty seven ఉన్నాయి. దాంట్లో fifty percent cases regarding four ninety eight cases. So ఇప్పుడు భూపాలపల్లి డిస్ట్రిక్ట్లో భరోసా సెంటర్ ఉన్నాయి. తర్వాత సఖీ సెంటర్ కోసం కూడా ప్రాపర్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడం జరిగింది. ఆ సైడ్ నుంచి కూడా కౌన్సిలి కన్సిలేషన్, మెడియేషన్ జరుగుతుంది. బట్ స్టిల్ కొన్ని ప్లేసెస్లో అది సక్సెస్ఫుల్ కాలేకపోతే ఇది four ninety eight cases register చేస్తున్నారు. రేప్ కేసెస్ గురించి చూస్తే ఆ, ఈసారి టోటల్ సెవెంటీన్ కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ దాంట్లో మ్యాక్సిమంగా కేసెస్ ఇది ఎలోప్మెంట్ కేసెస్ ఉన్నాయి. ఆ, దాంట్లో ఫోర్స్ఫుల్ రేప్స్ గురించి అది ఆ, తక్కువ ఇన్సిడెంట్స్ చేయడం జరిగింది. Considering about the N D P S cases, Bhupalpally డిస్ట్రిక్ట్లో టోటల్ ట్వెల్వ్ కేసెస్ ఉన్నాయి. ఇది మొత్తం all twelve cases are regarding only ganja. Remaining ఏదైనా సింథెటిక్ డ్రగ్స్ ఉంటే లైక్ కోకేన్, ఎండిఎంఏ ఇక్కడ దొరకలేదు. సో ఇది మాత్రమే గాంజా గురించి ఇక్కడ నడుస్తుంది. ఆ గురించి కూడా పోలీస్ సైడ్ నుంచి ఇప్పుడు చాలా స్ట్రాంగ్గా మెజర్స్ మేము తీసుకుంటాం. ఈ నెక్స్ట్ వన్ ఇయర్లో specifically we have focus on this narcotics aspect. దాంట్లో ఈ ఫస్ట్గా మేము ప్రతి స్కూల్లో, కాలేజెస్లో వెళ్ళి, విలేజెస్లో వెళ్ళి అక్కడ కమ్యూనిటీ ప్రోగ్రామ్ చేస్తాం. తర్వాత ఏదైనా ప్రాపర్గా క్యాంపెయినింగ్ చేస్తున్నారు, సో that ఏదైనా యూత్ ఉంటే they should be de addicted from the ganja. But still కొన్ని స్మగ్లర్స్ are any suppliers ఉంటే అది ఖచ్చితంగా మా సైడ్ నుంచి స్ట్రాంగ్గా యాక్షన్ మేము ఇస్తాం. దాంట్లో స్పెసిఫికలీ ఏదైనా supplier who is కంటి హ్యాబిచువల్ ఆఫెండర్ ఉంటే అది ఖచ్చితంగా పీడియాక్ట్ కూడా మేము పెడతాం. ఈ స్టేట్ లెవెల్లో కూడా ఇప్పుడు టీఎస్ నాబ్ ఆర్గనైజేషన్ ఫామ్ చేయడం జరిగింది. ఆ సైడ్ నుంచి కూడా ఈ మొత్తం తెలంగాణ స్టేట్లో drugs free drugs free Telangana state form చేయడానికి అది మేము చేస్తున్నాము. ఆ గురించి సీఎం సార్ నుంచి కూడా క్లియర్గా ఇన్స్ట్రక్షన్ కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి ఇవ్వడం జరిగింది. అని ఖచ్చితంగా ఆ భూపాలపల్లి డిస్ట్రిక్ట్ నుంచి కూడా అది మా సైడ్ నుంచి ప్రాపర్గా మేము మెజర్స్ పెడతాం. తర్వాత considering about rowdy sheeters, total four hundred and seventy seven rowdy sheeters ఉన్నాయి మా సైడ్ నుంచి. ఇప్పుడు మేము అనాలిసిస్ చేస్తున్నాము. సో నెక్స్ట్ టెన్ డేస్లో మేము రౌడీ షీటర్ మేళా పెడతాం. దాంట్లో ఇది గుడ్ బిహేవియర్ ఎవరైనా ఉంటే, హ్యాబిచువల్లీ ప్రాపర్గా ఇది పని చేస్తున్నారు ఎవరైనా మాకు దొరికితే డెఫినెట్గా మేము ఈ రౌడీ షీటర్స్, ఈ సస్పెక్ట్ షీటర్స్కి క్లోజ్ చేస్తాం. Because we believe that అందరికీ సెకండ్ ఛాన్స్ ఇవ్వాలి. సో ఖచ్చితంగా ఎవరైనా మంచిగా బిహేవ్ చేస్తే అది మేము క్లోజ్ చేస్తాం. Considering about the anti Naxal activities, last కొన్ని సంవత్సరం నుంచి స్పెసిఫిక్లీ లాస్ట్ ఇయర్లో కూడా తెలంగాణ స్టేట్ నుంచి, తర్వాత భూపాలపల్లి డిస్ట్రిక్ట్ నుంచి అది ప్రాపర్గా ఈ యాంటీ నక్సల్ కంట్రోల్ మెజర్స్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు నక్సల్ సైడ్ నుంచి ఒక కూడా ఏదైనా ఆఫెన్స్ ఉంటే, ఏదైనా మర్డర్స్ ఉంటే, ఏదైనా పొలిటికల్ టార్గెట్స్ పైన అటాక్ ఉంటే అది చేయవద్దు, చేయలేదు. మా సైడ్ నుంచి కూడా ఇది ఇప్పటి నుంచి కూడా ఖచ్చితంగా ప్రాపర్గా మెజర్స్ మేము తీసుకుంటాం. తర్వాత ఈ లాస్ట్ ఇయర్లో మీ అందరికీ తెలుసు, ఈ భూపాలపల్లి డిస్ట్రిక్ట్లో జూలై మంత్లో ఇది ఫ్లడ్ వచ్చింది. So within twenty four hours there was a complete upheaval of this Bhupalpally district. So దాంట్లో పోలీస్ సైడ్ నుంచి బాగా మెజర్స్ తీసుకోవడం జరిగింది. చాలా ప్రయత్నం పెట్టి ఇది twenty nine villages were affected during that flood. ఆ టైమింగ్లో మొత్తం కానిస్టేబుల్ ర్యాంక్ నుంచి హోంగార్డ్ ర్యాంక్ నుంచి మొత్తం ఎస్పీ ర్యాంక్ వరకు అందరూ పార్టిసిపేట్ చేశారు. దాంట్లో ఇది సర్చ్ అండ్ రెస్క్యూ ఆపరేషన్లో total four hundred and sixteen ఫ్యామిలీస్కి సేవ్ చేయడం జరిగింది. అందరికీ మేము సేఫ్ జోన్కి పంపించారు. దాంట్లో sixteen hundred lives, total sixteen hundred lives were saved. తర్వాత ఆ తర్వాత కూడా ఏదైనా మోరంచపల్లి టు పరకాల రోడ్లో కూడా ఏదైనా రోడ్ కన్స్ట్రక్షన్ ఉంటే ఆ కోసం కూడా మేము పోలీస్ సైడ్ నుంచి బాగా ఎఫర్ట్స్ పెట్టారు.
సో ఇప్పుడు అందరికీ తెలుసు, బేసికలీ ఆల్రెడీ నేను చెప్పాను, ఈ భూపాలపల్లి డిస్ట్రిక్ట్ సైడ్ నుంచి for next one year we're going to focus on the major two challenges which is affecting the Telangana state, Bhupalpally district. దాంట్లో ఒక ఉంటుంది డ్రగ్స్. సో అది భూపాలపల్లి డిస్ట్రిక్ట్, తెలంగాణ స్టేట్ మేము మొత్తం డ్రగ్ ఫ్రీ చేయడానికి అది ప్రయత్నం చేస్తాం. Secondly, cyber crimes. Cyber crime గురించి కూడా మీ సైడ్ నుంచి కూడా ప్రాపర్గా మీడియా పర్సన్కి నేను చెప్తాను కి మీకు కూడా ప్రాపర్గా అవేర్నెస్ చేయండి. అందరికీ ఆహ్వాన్ చేస్తాను కి మీ ఏదైనా ఏదైనా ఎవరైనా మంచిగా మాట్లాడుతున్నారు, ఏదైనా పాస్వర్డ్ ఇస్తున్నారు or any kind of things are happening, please avoid those kind of things. మీ ప్రాపర్గా ఫైనాన్షియల్గా ఏదైనా ఉంటే సైబర్గా మీ దగ్గర లిటరసీ ఉండాలి, మీ ప్రాపర్గా అది ఉండాలి. ఎవరైనాకి మీ పాస్వర్డ్ ఏదైనా షేర్ చేయవద్దు, ఏదైనా ఓటీపీ షేర్ చేయవద్దు, ఏదైనా సస్పీషియస్ లింక్ ఉంటే ఆ పైన క్లిక్ చేయవద్దు. ఆ గురించి మీ మెజర్స్ తీసుకోవాలి. తర్వాత మొత్తం భూపాలపల్లి డిస్టిక్కి వ్యక్తులకి ఇది నూతన సంవత్సరంకి శుభాకాంక్షలు ఇస్తాము. అందరికీ ఈ నూతన సంవత్సరంకి శుభాకాంక్షలు ఇస్తాను. ఈ మీ అందరి ప్రాపర్గా ఈ పీస్ఫుల్గా ప్రశాంతంగా న్యూ ఇయర్ సెలబ్రేట్ చేయండి. ఎవరు కూడా ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ చేయవద్దు. ఎవరైనా ఇది గాంజా, ఎవరైనా డ్రగ్స్ కైండ్ ఆఫ్ కన్జంప్షన్ చేసి సెలబ్రేట్ చేయవద్దు. ఇది పీస్ఫుల్గా చేయాలి. పోలీస్ సైడ్ నుంచి will take a strong measures. రేపు ప్రతి ప్లేసెస్లో మేము వెహికల్ చెకింగ్ చేస్తాం. ఏదైనా డ్రంక్ అండ్ డ్రైవ్ ఉంటే అది ఖచ్చితంగా మేము పెట్టి కేసు రిజిస్టర్ చేసి రిమాండ్ కూడా చేస్తాం. సో మీ అందరికీ ఆహ్వానం చేస్తాం కి నెక్స్ట్ వన్ ఇయర్ మీ భూపాలపల్లి డిస్టిక్కి కూడా ఒక మంచిగా పేరు రావాలి, ఆ కోసం ప్రయత్నం చేయండి. మా సైడ్ నుంచి కూడా మేము ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం. మీకు కూడా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఖచ్చితంగా నాకు చెప్పండి, మా పోలీస్కి చెప్పండి ఏదైనా ఏ ఇష్యూ గురించి. Once again I will tell happy new year to everyone. Thank you.